నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో షట్ శాస్త్ర కోవిద్ శివ నరసింహన్ తంత్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
స్వామి శరణమయ్యప్ప, షట్శాస్త్ర శరణమయ్యప్ప.
ధనమేరా జగతికి మూలం అని ఒక పాట ఉందండి. అలాగే ఇప్పుడు అన్నీ కూడా మన ప్రతి నిత్యం కార్యక్రమాలు జరగాలి అంటే ధనం ఉండాలి. సో అటువంటి ధన సమస్యలు తగ్గాలన్నా, లేదు ఇంట్లో వచ్చిన ధనం నిలబడాలన్నా, కొంతమందికి వస్తుంది కానీ ఖర్చు ఎలా అయిపోతుందో తెలియదు, ఎలా ఖర్చు అయిపోతుందని తెలియకుండానే డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. సో ఖర్చులు అధికంగా అయ్యే వాళ్ళకి కంట్రోల్లో ఉండి, అలాగే ధన సమస్యలు తగ్గాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలండి?
ఓకే అమ్మా, ఖచ్చితంగా మన ధన సమస్య అంటే ధనాన్ని అంటే గ్రోత్ ఎలా పెంచుకోవాలి, ధన మనీ అట్రాక్షన్ అంటుంటారు కదా, మనీ ఎలా పెంచుకోవాలి, ధనాన్ని ఎలా ఆకర్షించాలి, అసలు ఇంట్లో దినదిన అభివృద్ధి ఎలా పెరగాలి.
ఆకర్షించాలి.
ఇప్పుడు ఇది కష్టపడితే ఈ పని చేస్తే ధనం వస్తుంది ఎక్కడ లేదు. మన గ్రహాలను అనుకూలంగా మారి బాగుంటే దారిలో పోయేటప్పుడు కోట్ల రూపాయలు దొరకవచ్చు. ఏ విధంగా మెరాకిల్ జరుగుతుందో తెలియదు. మెరాకిల్స్ అన్ని భగవంతుడు ఆశీర్వాదంతో జరుగుతాయి. ఎన్నో రకాల రెమెడీస్ ఎన్నో రకాల చేస్తూ చేస్తుంటే మనకు ఏదో విధంగా అన్ని గ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. ఈ గ్రహాలు ఇలా ఉండడం, ఈ గ్రహాలు ఉండడం, మనకు నవగ్రహాలు తొమ్మిది అయితే దుష్టగ్రహాలు ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలు ఉంటాయి. అంటే ఎన్నో గ్రహాలతో ఎంత పీడింపబడుతుంటాం, ధన పీడింప, ఆరోగ్య పీడింప, ఎన్నో రకాల పీడింప.
ఓకే.
సరే ఏదున్నా సరే ఏంటంటే మనము చేసే జాబు కానీ మనం చేసే వ్యాపారం కానీ ఏదైనా కూడా ధనం అంటే కలియుగ మతం, కలియుగ మతం ధనం అంటే మీరు మనం అంటాం కదా, కాగితం, కలియుగ మతం కాగితం కాగితం చుట్టూ తిరుగుతుంది, కాగితం అంటే పేపర్.
అవును, <laughs> అంతేనండి. అవును.
ఇప్పుడు చూడండి, ఎవరైనా మహారాజు గారు ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాము, వారికి ఇష్టమైంది అనుకో, అక్కడ ఒక పది ఎకరాలు ఉండే తీసుకుంటాం. మనం ఏమంటాం, ఒక పేపర్ మీద రాసి ఇమ్మంటాం. మాటకి విలువ లేదు, కాగితానికి విలువ, అంటే జస్ట్ పేపర్. మనీ మనీ పెంచాలన్నమాట. ఇది మనీ సిస్టాన్ని పెంచుకోవడానికి ఎన్నో దేవుడు దేవుడు మనకి ఇచ్చిన ఎన్నో రెమెడీస్ ఉన్నాయి. మనీ మన దగ్గర ఉంటే అంత హ్యాపీగా ఉన్నట్టే, డబ్బు సంపద ఐశ్వర్యం ఉంది.
అవునండి.
అన్నిటికన్నా ముఖ్యమైనది భగవంతుడి అనుగ్రహం, తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే మనం బాగుండాలి. డబ్బు ఉన్నంత మాత్రం ఎవరు హ్యాపీ ఉంటారు. ఆనందాన్ని భగవంతుడు ఇవ్వాలి, హ్యాపీనెస్ని తల్లిదండ్రులు ఇవ్వాలి. వాళ్ళ ఆశీర్వాదంతో మనకు కావాల్సిన అన్ని మనకు కావాల్సినవి అన్నీ మన దగ్గర ఉంటే మనం హ్యాపీగా ఉన్నట్టే. అదే విధంగా ఉంటున్నాం మనం.
అవునండి.
అట్లా అలానే మనం ఏం చేస్తున్నామంటే ధనం ఎలా పెంచాలి, ఎలా మనకు మనీ అట్రాక్షన్ కూడా మనీ మ్యాగ్నెట్ రావాలి, అయస్కాంతం ఎలా ఆకర్షించబడుతుంది, అదే విధంగా డబ్బు అలా మారిపోవాలి.
మనం కూడా మనీ మ్యాగ్నెట్లా మారాలి.
మంచి మనసుతోటి అన్ని కోరుకుంటే మనీ మ్యాగ్నెట్ పారిపోతుంది, అంతే బాగుంటుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ మన వాక్ కంట్రోల్గా ఉండాలి, దానివల్ల మనీ బాగా పెరుగుతుంది. అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఇష్టం వచ్చిన క్రోధం పెంచేసుకుని ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే మనీ అలా రాదు. ఆనందంగా సంతోషంగా హ్యాపీనెస్ ఉంటే లక్ష్మీ అనుగ్రహం మనకు దక్కుతుంది. అలాంటి జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ మనీ సంపాదించాలి, మనీ సిస్టమ్కి వెళ్ళాలంటే ఫస్ట్ మనం కూడా మారాలి, కొంచెం లక్షణం మారాలి.
మనలో కొన్ని లక్షణాలు అలవర్చుకోవాలి.
అంటే కొంచెం మంచి, ఇప్పుడు చూడండి బడ్డీ కొట్టు ఒక రకంగా ఉంటుంది, కొంచెం షోరూమ్ ఒక రకంగా ఉంటుంది.
అంటారు?
షోరూమ్గా మారితే డబ్బు ఎక్కువ వస్తుంది. అంటే చిన్న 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 వ్యాపారం, ఒక బండి, ఒక చిన్న ఛాయ్ బండి మీద ఒక టీ తాగాలంటే టెన్ రూపీస్, అందులో హండ్రెడ్ రూపీస్. ఎందుకు అలా మారింది కాబట్టి హండ్రెడ్ రూపీస్ మారింది. అంటే నీలో నువ్వు ఒక రకంగా రిచ్గా మారితే కానీ అది అక్కడ నీకు డబ్బు కూడా అంత రిచ్గా వస్తుంది అన్నమాట.
హ్మ్.
అలా సిస్టమ్ను మారాలని చెప్పడం అన్నమాట. సరే, ఇంట్లో డబ్బు ఆ విధంగా రావాలంటే వెండి దీపాలు ఉంటాయి కదా, ఇంట్లో వెండి దీపము మన గురుగారు మరి అదే లేదు, వెండి దీపం మెడికల్ తీసుకురావాలంటారు.
హ్మ్. <laughs> హ్మ్.
ఉంటే గీట, ఉంటే వెండి దీపం, లేదు అంటే పిండి దీపం, తెల్ల రకాల పిండి, బియ్యం పిండి వైట్ కలర్ ఉండాలి.
ఉంటే వెండి దీపం. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వెండి వైట్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ వైట్ మనం పిండి దీపంగా మార్చుకోవడం అన్నమాట.
హ్మ్.
ఏదో వైట్ బియ్యం పిండి అని వాడుకోవచ్చు.
బియ్యపిండి దీపం. అవునండి.
రెండు విధాలు చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది మనం ఏం చేసినాం, రెండు కుందులుగా కుందులు మార్చుకున్నాం, ఒత్తులు అంటే ఏవైతే దీపాలుగా చెప్పేసుకున్నాం. నెక్స్ట్ అందులో నెయ్యి పోవడం, నెయ్యి పోయడం.
హ్మ్.
గురుగారు మా దగ్గర డబ్బే లేదంటే నెయ్యి పోయమంటున్నారంటే కొబ్బరి నూనె పోసుకోండి పిండి దాంట్లో, లేదు అంటే వెండి దాంట్లో నెయ్యి పోయడం, నెయ్యి ఫస్ట్ ఫ్లోర్.
కొబ్బరి నూనె. హ్మ్. హ్మ్.
లేదు మనతో నెయ్యి కూడా లేదు డబ్బు అంటే కొబ్బరి నూనె పోయడం.
హ్మ్.
ఓకేనా? ఇందులో దీపారాధన చేసేటప్పుడు వీలైతే మనము మన ఇంట్లో ఆగ్నేయం ప్లస్ వంటగదిలో పెట్టచ్చు, లేదంటే మన ఇంట్లో పూజ గది లక్ష్మీదేవి దగ్గర ముట్టచ్చు. రెండు రెండు విధాలుగా. ఈ దీపం వెలిగించే సమయం వచ్చేసి శుక్రవారం సంధ్యా సమయంలో, శుక్రవారం సంధ్యా సమయంలో మొత్తం నీట్గా శుద్ధి చేసుకుని, వంట రూమ్ శుద్ధి చేసుకుని, పూజ గది శుద్ధి చేసుకుని, రెండు మన ఇంటి మొత్తంలో నాలుగు గదులలో ఒక పూజ గది లేకపోతే వంటగది, ఈ రెండు గదులలో ఎందులోనైనా మనం ఈ పూజ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
వీలైతే స్వాస్తికి ముగ్గు వేసుకోవచ్చు, మనకి ఏదైనా ముగ్గు వేసుకోవచ్చు. ఆ ముగ్గులో అమ్మవారి ఒక తమలపాకు ఏదైనా పాకు పెట్టేసి దాని మీద దీపారాధన పెట్టి దీపాలు పెట్టి వెలిగించుకోవడం. వెలిగించేసాక దాంట్లో ఒక మిసిరి ఉంటుంది కదా, మిసిరి పటికి బెల్లం ఏమంటారు కదా, పటికి బెల్లం వేసి వెలిగించడం వల్ల లక్ష్మీదేవి దగ్గర
హ్మ్. అవునండి. పటికి బెల్లం. హ్మ్. ఆ! ఆ ఆ నూనెలో కానీ, నెయ్యిలో కానీ పటికి బెల్లం వెయ్యాలి కదండీ!
వేయాలి.
ఒత్తులెన్ని ఒత్తులండి?
మనము మనం వీలైతే ఆరు ఒత్తులు వేసుకోవచ్చు, ఐదు ఒత్తులు వేసుకోవచ్చు.
ఆరు ఒత్తులు. హ్మ్. హ్మ్.
అంటే ముఖ్యంగా మనకు ఆత్మ పరమాత్మను రెండు రెండు విధాలు, అటు సైడ్ పెట్టడం, ఈస్ట్కు ఒక దీ ఒత్తేస్తే వెస్ట్కు ఒక దీపం, అటు రెండు ఒత్తులు ఇటు రెండులో చేయడం, అలా లేదంటే పంచ సిస్టంలతోటి పంచముఖాలుగా ముట్టేయడం, ఐదు ఒత్తులు వేసి అందులో మనము మిసిరి ముక్కి వేయడం, దీపారాధన చేయడం, ఇది చేయడం.
హ్మ్. ఆహా! ఆ! చక్కగా ఐదు ఒత్తులు. హ్మ్. హ్మ్. హ్మ్.
వీలైతే అమ్మవారికి కనకధార సూత్రం మనం పఠించడం, అమ్మవారి ముందు ఆ కనకధార సూత్రం పఠించడం, లక్ష్మీ అష్టకం, లక్ష్మీ అష్టకం ఈ రెండు కూడా మనం పఠించడం వల్ల అతిశయంగా మనీ అట్రాక్షన్ అమ్మవారు తీసుకొచ్చేస్తుంది మన ఇంటికి.
హ్మ్. అష్టకం. హ్మ్.
అది చేయడం వల్ల ఎంత ఇవ్వాలి మనకి మనీ అని అడుగుతున్నాం, అంత అంత ఆనందంగా ఇష్టపడుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్. ఓహ్! అబ్బో! హ్మ్. హ్మ్.
అట్లా చేయడం వల్ల మనకు మనీ అట్రాక్షన్ పెరుగుతుంది.
హ్మ్.
ఈ విధమైన అనుగ్రహంతో ఆ లక్ష్మీ కటాక్షం దొరుకుతుంది అన్నమాట.
హ్మ్. ప్రసాదంగా ఏమైనా పెట్టాలండి?
దానిమ్మ గింజలు పెట్టొచ్చు, మనము దానిమ్మ గింజలు వచ్చి పెట్టచ్చు.
హ్మ్.
ఇంకా ఇంకా అవి బాగుండాలంటే చెరుకు రసం పెట్టడం ఇంకా బాగుంటుంది.
చెరుకు రసం. హ్మ్.
చెరుకు రసం వెండి గిన్నెలో పెట్టి, మళ్ళీ వెండి గిన్నె అంటే మన డబ్బులు అంటే ఒక ఆకులో ఏ విధంగా పెట్టండి, అలా మనకు అనుకూలమైంది అమ్మవారికి నైవేద్యంగా వేయడం.
అదే. <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
ఈ వెండి బంగారం ఎందుకు వాడుతున్నారు గురువు అన్నిట్లలో అంటే చూడండి, ఇప్పుడు మనం దేవాలయ ప్రతిష్టాపన చేస్తుంటాం. మనం ప్రతిష్టాపన యంత్ర ప్రతిష్టాపన జరుగుతుంది విగ్రహం కింద.
హ్మ్. అవునండి. అవును. హ్మ్.
రాగి ప్లేట్ పెట్టడం వల్ల ఒక పది సంవత్సరాలు మాత్రమే బలం ఉంటుంది రాగి ప్లేట్ పెట్టడం వల్ల.
ఆహా!
టెన్ ఇయర్స్ ఉంటుంది ఆ పవర్.
ఓకే. హ్మ్.
రాగి ప్లేటు ఏదైతే మనం చేస్తాం.
హ్మ్.
వెండి ప్లేట్ పెడితేనేమో వెండి రాగి ప్లేట్ వెండి ప్లేట్ పెడితేనేమో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పనిచేస్తుంది.
ఓకే. హుహుహు. హ్మ్.
ట్వంటీ ఫైవ్ కొంచెం పెరుగుతాం గ్రోత్.
హ్మ్.
అదే బంగారుది పెడితే సూర్యచంద్రుడు ఉన్న రోజు పనిచేస్తుంది, ఆ బలం ఉంటుంది.
బంగారం. అబ్బా! హ్మ్.
అందుగురించి ఒక్కొక్క లోహానికి ఒక బలం ఇచ్చారు కాబట్టి అందుగురించి ఆ గురు బలంగా ఆ బంగారం ఆకర్షించుంటుంది, ఆ లోహానికి వచ్చిన బలం ఆ విధంగా ఉంటుంది కాబట్టి మనము అది చేస్తుంటాం అన్నమాట.
ఆ! ఆ ఆకర్షణ ఉంటుంది కాబట్టి. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుగురించి అమ్మ లక్ష్మీదేవి అట్రాక్షన్ ఆ విధంగా చేసుకోండి.
హ్మ్.
అందుకే ఎప్పుడు గురుగారు వెండి వాడమంటారు, బంగారు వాడమంటారు అంటే మీరు బాగుండాలని వాడమంటారు అంతే. మీరు ఆ స్థాయికి వెళ్ళాలి, మరి లేదు అనుకోవద్దు, వస్తుంది అనుకోండి అంతే, వస్తుంది ఇస్తుంది అనుకోండి.
అవును. హ్మ్. వస్తుంది. <chuckles> చాలా మంచి మాట చెప్పారు.
లేదు అన్న మాట ఎప్పుడు మాట్లాడకండి. మనం పుట్టింది ధనవంతుల్ని, మనకు ధనవంతుల్ని చేసేది అమ్మ.
హ్మ్. హ్మ్.
అందరూ అమ్మ బిడ్డలు అందరికీ అమ్మ అన్నీ కూడా మనం చూస్తుంది.
హ్మ్.
కాకపోతే ఆ విధంగా అనుకోండి, లేదు అని మీరు అనుకోకండి, వస్తుంది ఇస్తుంది అనుకోండి అంతే. అమ్మ ఏదో మీరు ఏ పని చేయండి, మనకి ఎన్నో రకాలుగా ఇచ్చారు కదా.
హ్మ్.
ఎందుకు గురుగారు ఇన్ని రెమెడీస్ ఎందుకు చేయాలి, రెమెడీస్ ఎందుకు చేయాలి, చేయకపోతే రాదు, మేము పుట్టాం కదంటే రైట్, నువ్వు అన్నది కరెక్టే. రెమెడీ చేయకపోతే ఎలా వస్తుంది, ఎన్నో రెమెడీ చేయకపోతే రాదంటే మనము పెట్టుబడి పెట్టినాం అన్ని పెట్టాం అంటే చిన్న చిన్న ఒక చిన్న కథతోటి మీకు కంప్లీట్ చేస్తాను, ఓకేనా?
యాహ్! ఖచ్చితంగా చెప్పండి.
చిన్నగా చెప్పేస్తాను, ఏం లేదు ఏం లేదు.
లేదు చెప్పండి.
ఇప్పుడు అనుకోండి మనము ఒక ఒక చేపలు పట్టే అతను ఎవరో ఒకరు ఒక పెట్టుబడి పెట్టి ఒక కట్టె కొనుక్కుంటాడు, స్టిక్, తర్వాత ఒక దారం కొనుక్కుంటాడు, దానికి ఉక్కు కొనుక్కుంటాడు, ఒక డబ్బు పెట్టేసి చేపలు పట్టడానికి ఆడ వేసి కూర్చుంటాడు అనమాట.
హ్మ్. హ్మ్.
పొద్దున్న సాయంత్రం వరకు కూర్చుంటాడు, ఓకేనా?
హ్మ్.
చేపలు ఎన్నో వేల కొద్ది ఉంటాయి, అందులో ఒక చేప కూడా పడదు.
హ్మ్. ఓహ్!
ఎందుకు పడదు చెప్పండి? సరే, దానికి ఏం చేసినా దానికి ఒక రెమెడీ చేయలేకపోయాడు. రెమెడీ ఆ ఉక్కుకి ఒక ఎర్ర పెట్టలేదు, ఆ ఎర్ర పెట్టడమే రెమెడీ.
ఓహ్! <chuckles> ఆ! ఎర. ఆ! యాహ్!
అది పెడితేనే అప్పుడు ఆకర్షించి అవి వచ్చి మన దగ్గరకు వస్తాయి అనమాట.
కరెక్ట్ అండి.
ఈ రెమెడీస్ కూడా చే ఇప్పుడు అంత మీద పెట్టుబడి పెట్టిన మీద అంత మీదే, నువ్వు నీదే కష్టం, ఆడ పట్టుకుని అలానే కూర్చున్నావు, కూర్చుని పడలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే రెమెడీ అనేది ఆ ఉక్కుకున్న ఎర్ర లాంటిది, ఇవి చేయడం వల్ల అవి మనకు వస్తుంటాయి.
ఆ చిన్న రెమెడీ. ఎర లాంటిది. హ్మ్.
ఇంట్లో తేడా ఇదే, ఎందుకు చేయాలని ఎందుకు చేయాలి.
హ్మ్. <chuckles> చాలా అద్భుతంగా చెప్పారండి. రెమెడీ ఎందుకు చేయాలి అనేది. అవును. చాలా మంది క్వెషన్ చేస్తారు. ఎందుకు చేయాలి? చేయకపోతే రాదా? అని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
నువ్వు ఆనే కూకున్న చేపలు నీ ముందే తిరుగుతున్నాయి అంటే చెప్తున్నాయి, మీకు అర్థం కావడానికి అంతే ఇంకేం లేదు, అంటే ఆ భాషలో చెప్తున్నాను మీకు అర్థం కావడానికి.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
కొన్ని వేల చేపలు నీ ముందు నీ దగ్గరికి ఎందుకు వస్తలేవు, నీ దగ్గర నా రెమెడీ పాటించలేకపోయినావు, అది పాటిస్తే నీ దగ్గరకు వచ్చేస్తాయి, వచ్చేస్తే నీ దాంట్లో పడితే నువ్వు తీసుకొచ్చి చేసుకొని దాన్ని చేయొచ్చు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అది విషయం.
హ్మ్. హ్మ్.
రైట్.
చేయాలంతే అది.
ధనం ఆకర్షించాలి అంటే చాలా చక్కటి పరిహారం, చాలా మంచిగా అంటే చాలా సింపుల్గా అందరూ పాటించుకునే విధంగా చెప్పారండి. ధన్యవాదాలు గురు.
ఓకేమా, స్వామి చేసిన శేషశరణమయ్యప్ప.